పరతంత్రులుగా కాల్పనిక పండితుల చేతిలో ఉన్న భక్తులను, ప్రజలను స్వతంత్రులుగా చేసేసారు. అసలైన స్వతంత్రం అది. అది నిమ్మకాయలు కనిపించే భయం, గుడ్డు కనిపించింది, గుడ్డు కనిపిస్తే గుండె అయిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. పచ్చిమిరపకాయలు కనిపించిపోయినాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ కిచెన్లో కనిపిస్తే ఆనందపడుతున్నాం, ఇంటి ముందు ఉంటే భయపడిపోతున్నాం. ఈరోజు నేను నా ఈ పాఠాన్ని మూడు భాగాలుగా ఉంచుతాను. మొదటిది, అసలు సంఘ సంస్కరణ అంటే ఏమిటి అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి బోగెట్టడమా, చదువు లేని వాళ్ళకి చదువు నేర్పడమా, మంచి పనులు చేయడమా, అసలు ఏంటి సంఘ సంస్కరణ అంటే ఏమిటి అనేది ఫస్ట్ పార్ట్లో చెప్తాను. రెండవ పార్ట్లో అసలు ఈ సంఘ సంస్కర్తల్ని ఎందుకు స్మరించుకోవాలి, అసలు స్మరించుకోవాల్సిన అవసరత ఏముంది అనేది రెండవ భాగంగా నేను చెప్తాను. మూడోది, వీరు చేసిన అతిపెద్ద సంస్కరణ ఏంటి, ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే వీళ్ళు చేసిన మహాకార్యాలు ఏమైనా ఉన్నాయా? ఈ మూడు భాగాలుగా నేను ఈరోజు నా పాఠాన్ని ఉంచుతాను. ఎవరైనా చెప్పగలరా ఈ మూడు భాగాలు ఏంటో చెప్పగలరా? మొదటిది ఏంటి? వెరీ గుడ్, సంఘ సంస్కరణ అంటే ఏమిటి. రెండవది వెరీ గుడ్, సంఘ సంస్కర్తలు మనం ఎందుకు స్మరించుకోవాలి. మూడోది, వారు చేసిన అంత పెద్ద సంస్కరణ ఏమై ఉంది, ఏం చేసినందుకు మనం రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎందుకని మనం నూట యాభై సంవత్సరాల తర్వాత కూడా మనం కందుకూరి వారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎందుకని మనం వందేళ్ల తర్వాత కూడా రఘుపతి గారిని మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఏం చేశారు సంస్కరణ, అంత పెద్ద సంస్కరణ ఏమైంది అనేది నేను ఈ మూడు ముక్కల్లో చెప్తాను. సంఘ సంస్కరణ అంటే ఏమిటి అంటే సమాజ సేవ చేయడం, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, రోడ్డు పక్కన ఏం చేయాలి, మొక్కలు నాటడం, చెట్లు కాదు, చెట్లు నాటలేం మనం, ఓకే, మొక్కలు నాటడం. చెట్లు నాటడం అంటుంటారు కదా చాలామంది, మొక్కలు నాటుతారు, చెట్లు కష్టం, ఓకే, మొక్కలు నాటడం, ఓకే, ఇవి కూడా ఒక పనులే, ఇవి కూడా సమాజ సేవలో ఒక భాగమే. అసలు సంఘ సంస్కరణ అంటే ఏమిటి అంటే, సంఘ సంస్కరణ అనేది సమాజాన్ని మానవతా పరంగా, అంటే మానవీయంగా, సమాజాన్ని మానవీయంగా ధర్మపరంగా సత్యాన్ని నిలబెట్టడానికి చేసే ఒక గొప్ప ప్రయత్నం అండి సంఘ సంస్కరణ అంటే. అంటే ఏదో ఒక కోణాన్ని స్పృశించడం కాదు, మనిషి తన పరిపూర్ణ కోణాల్లో, అన్ని రంగాల్లో, అంటే అతని మానవతా కోణం, నైతిక కోణం, ధార్మిక కోణం, వీటన్నిటినీ సంస్కరించే ప్రయత్నం చేయడమే సంఘ సంస్కరణ. అంటే ఇది కేవలం కొన్ని కట్టుబాట్లను విరగొట్టడం కాదు, నైతికత, న్యాయం, సమానత్వం, జ్ఞానం అనే మూల సూత్రాలతో నూతన సమాజాన్ని ఏర్పాటు చేయడం సంఘ సంస్కరణ అంటే ఏమనుకుంటున్నాం మనం? సంఘ సంస్కరణ అంటే ఏమిటి అసలు? అంటే నైతికత, న్యాయం, సమానత్వం, జ్ఞానం లాంటి మూల సూత్రాలతో నూతన చైతన్యంతో మరొక కొత్త సమాజాన్ని ఏర్పాటు చేయడం సంఘ సంస్కరణ. ఒక్క మాటలో మనం చెప్పాలంటే ధర్మ సంస్థాపనార్థాయ అనే మాటకు వ్యక్త రూపమే సంఘ సంస్కరణ. సమాజాన్ని ఉద్ధరించాలి, సమాజాన్ని సంస్కరించాలి అంటే ఏదో ఒక కోణం కాదు, ఒక పరిపూర్ణ కోణంలో వీళ్ళు చేశారు. ఆ సంస్కరణ ఏంటనేది నేను ముందు ముందు చెప్తాను. సంఘ సంస్కరణ అంటే మరో కోణంలో మనం తెలుసుకుంటే, చీకటి మూఢ నమ్మకాలను పారద్రోలి సమాజంలో వెలుగులు ప్రసరించేలా చేయడమే సంఘ సంస్కరణ. సంఘ సంస్కరణ అనేది మానవత్వానికి వేసే బాట, మూఢనమ్మకాలను పారద్రోలే అగ్నియాత్ర. సంఘ సంస్కరణ అంటే ధర్మాన్ని తిరిగి వెలిగించే జ్ఞాన దీపిక. కేవలం సంఘ సంస్కరణ అంటే బొవ్వెట్టడం మాత్రమే కాదు, మొక్కలు నాటడమే మాత్రమే కాదు, ఇది కూడా గొప్ప కార్యాలు, ఓకే. కానీ వీళ్ళను స్మరించుకోవడానికి అంతకు మించి ఏదో చేశారు, వాటితో పాటు ఇంకా ఏదో చేశారు. అదేంటనేది నేను మీకు చివరిలో చెప్తాను. సంఘ సంస్కరణ అంటే ఒక వ్యక్తి జీవితాన్ని, వ్యక్తుల సమూహమైన ఒక సంఘాన్ని పరిపూర్ణంగా ఒక కొత్త బాటలో నడిపించడం. అంటే అతని జీవితంలో ప్రతి పార్శ్వాన్ని తట్టడం, అతని జీవితంలో ప్రతి కోణాన్ని, నిద్రాణమై ఉన్న ప్రతి అవస్థను జాగృతపరచడమే సంఘ సంస్కరణ. ఎందుకు మనం శతాబ్దాలు, దశాబ్దాలు కాదు, శతాబ్దాల తర్వాత కూడా ఎందుకు స్మరించుకుంటున్నాం మనం? ఎందుకు స్మరించుకుంటున్నాం అంటే, ఎందుకు స్మరించుకోవాలి అంటే, మన భవిష్యత్ కోసం మన భవిష్యత్ కోసం వారి వర్తమానాన్ని పణంగా పెట్టేశారు వాళ్ళు. వారి జీవితం మొత్తం మొత్తం యావత్ జీవితాన్ని మన కోసం ఇచ్చేశారు. నేను చాలాసార్లు అడుగుతుంటాను చాలా వేదికల మీద, మీ నాన్నగారి పేరు తాతగారి పేరు మాత్రం మీరు చెప్పగలరు, మహా అయితే కొంతమంది ఎవరైనా ముత్తాతగారి పేరు చెప్పగలరేమో. మూడు తరాలు దాటితే తల్లిదండ్రుల పేర్లే మనం మర్చిపోతున్నాం. కానీ కొన్ని పదుల తరాలైనా వందల సంవత్సరాలైనా రెండు వందల యాభై మూడు సంవత్సరాల తర్వాత కూడా రాజా రామ్మోహన్ రాయ్ గారిని ఈరోజు మనం తలుచుకుంటున్నామంటే దానికి కారణం వాళ్ళు సమాజం కోసం చేసిన కృషి. వారి పూర్తి జీవితాన్ని ఈ సమాజం కోసం వాళ్ళు ఇచ్చేశారు. అందుకే నేను ఒక్క మాటలో చెప్పాను, మన భవిష్యత్ కోసం వారి వర్తమానాన్ని పణంగా పెట్టేశారు. మళ్ళీ రాజా రామ్మోహన్ రాయ్ జీవితం ఏమిటి, రఘుపతి VenkataratnamNaidu గారి జీవితం ఏమిటి, కందుకూరి Veeresalingam గారి జీవితం ఏంటి నేను చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ దాని మీద already ten minutes ten minutes five minutes మన వాళ్ళు చాలా లోతైన చర్చ దాని మీద చేశారు. కాబట్టి వాళ్ళ జీవితాన్ని కొత్తగానే పరిచయం చేయను నేను. ఎందుకు వాళ్ళని మనం ఈ రోజు కూడా ఎందుకు మనం స్మరించుకుంటున్నాం అంటే, వారి కృషి వల్లే మానవ హక్కులు, విద్యా స్వేచ్ఛ, స్త్రీ గౌరవం, చైతన్యవంతమైన యథార్థమైన ధర్మం మన వరకు లభ్యమయ్యాయి కనుక. ఈరోజు మానవ హక్కుల గురించి మీరు రెండు వందల యాభై సంవత్సరాల వెనక్కి వెళ్తే స్త్రీ విద్య గురించి ఎవరు అసలు ఆ పదాన్ని మనం ఉచ్చరించగలం? అసలు స్త్రీ చదువుకోవడం, స్త్రీ పురుషుల సమానత్వం. కానీ ఈరోజు మనం మనకు మానవ హక్కులు, విద్యా స్వేచ్ఛ, స్త్రీ గౌరవం, యథార్థ వైదిక ధర్మం లభించాయంటే కారణం ఈ మహనీయులు. ఇటు ఆధునిక భారత పితామహుడు the Bengal tiger RajaRamMohanRoy, అలానే నవయుగ వైతాళిక ద్వయం రఘుపతి VenkataratnamNaidu, కందుకూరి Veeresalingam పంతులు గారు వారి పూర్తి జీవితాన్ని సమాజం కోసం వాళ్ళు ఇచ్చేశారు. ఎందుకు వీరిని మనం స్మరించుకోవాలి? సెకండ్ పార్ట్లో ఉన్నాను నేను. ఎందుకు స్మరించుకోవాలి? ఒక దేశాన్ని కాపాడడం కోసం ఒక దేశాన్ని కాపాడడం కోసం సరిహద్దుల్లో సైన్యం ఎంత అవసరమో, ఒక దేశాన్ని కాపాడడం కోసం సరిహద్దుల్లో సైన్యం ఎంత అవసరమో, దేశ ప్రజలను సరిచేయడానికి, వారిని నైతిక హద్దుల్లో ఉంచడానికి సంఘ సంస్కర్తల అవసరం ఇంకా ఇంకా అవసరం. ఒక దేశాన్ని కాపాడాలి, సైన్యం అవసరం. కానీ దేశ ప్రజల్ని సరిచేయాలి, వాళ్ళని సరైన హద్దుల్లో పెట్టాలంటే సంఘ సంస్కర్తల అవసరం ఇంకా ఇంకా ఉంది. కాబట్టి వారిని మనం స్మరించుకోవాలి. ఒకసారి ఒక శత్రువు దేశాన్ని దోచుకుంటే, ఒకసారి ఒక శత్రువు ఒక దేశాన్ని ఆక్రమించుకుంటే మళ్ళీ తిరిగి తీసుకోవచ్చు కాక. కానీ ఒక దేశ ప్రజల్లో మూఢ నమ్మకాలు, చీకటి కోణాలు వ్యాపించాయంటే అది ఆత్మ విఘాతం అవుతుంది. అంటే అది ఆత్మహత్య లాంటిది. అది అలాంటి ఆత్మలను రక్షించిన మహనీయులు వీళ్ళు. అందుకే వీళ్ళని మనం స్మరించుకోవాలి. జాతి ఆత్మకు విఘాతం కలగకుండా సరిహద్దుల్లో వాళ్ళు పోరాటం చేస్తే, దేశం లోపల వీరిలో చోటుకు చోటు చేసుకున్న అమానవీయతను, అనైతికతను, సకల జాడ్యాలను దూరం చేయడం కోసం వారి సర్వస్వాన్ని త్యాగం చేశారు. పూర్తి జీవితాన్ని, పూర్తి జీతాన్ని మొత్తం ఇచ్చేశారు. మొత్తం ఏమి లేదు, ఏమి లేదు, మొత్తం సమాజం కోసం ఇచ్చేశారు. వారిని రోజు ఎందుకు స్మరించుకుంటున్నాం మనం అంటే, వారిని స్మరించుకోవడం అంటే ఏమిటి అంటే, దేశం కోసం మనం కూడా ఈ బాట కొనసాగిస్తాం అని ప్రతిజ్ఞ చేయడం అన్నమాట. ఎందుకు స్మరించుకుంటున్నాం? ఎందుకండి ఈ సంఘ సంస్కర్తలు ఎందుకు స్మరించుకుంటున్నాం? వీళ్ళు స్మరించుకుంటున్నాం అంటే దాని అర్థం ఏమిటి? ఇక నుంచి మీ బాటలో మేము కూడా ప్రయ ప్రయాణం చేస్తాం, మీ బాటలో మేము ప్రయాణం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. వీరిని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, వీళ్ళు సర్వస్వం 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 మొత్తం మన కోసం ఇచ్చేశారు. వాళ్ళ చరిత్రలు చూడండి, ప్రతి పేజీలో మన భవిష్యత్తు కనిపిస్తూ ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు కనిపిస్తూ ఉంటుంది. సరే, ఇంకా నేను సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి థర్డ్ పార్ట్లోకి వచ్చేస్తాను. మూడోది ఏంటంటే, పార్ట్ ఏంటి మూడోది? మొత్తం ఎన్ని అనుకున్నాం మనం? ఎన్ని భాగాలు అనుకున్నాం? మూడు. మొదటిది సంఘ సంస్కరణ అంటే ఏమిటి, రెండవది ఎందుకు స్మరించుకోవాలి? ఎందుకు స్మరించుకోవాలి అర్థమైందా? ఓకే. సంఘ సంస్కరణ అంటే ఏంటో అర్థమైంది కదా. ఓకే. మూడోది, వీళ్ళు చేసిన అతిపెద్ద సేవ ఏంటి అంటే కేవలం కేవలం చిన్న చిన్న సేవా కార్యక్రమాలు మాత్రమే కాదు, వీళ్ళు ఒక పెద్ద సెక్టార్ని వీళ్ళు టచ్ చేశారు. ఈరోజు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఇది మనకు తెలియాలి, సమాజ సేవకులుగా మనకి ఈ విషయం తెలియాలి. ఒక పెద్ద సెక్టార్ని వీళ్ళు టచ్ చేశారు వీళ్ళు, అందుకే మనం ఇంకా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అది ఈ సేవలన్నిటికీ కూడా మాతృకది, ఈ సేవలన్నిటికీ తల్లిది. అదేమిటి అంటే వీరు ధర్మం పేరుతో జరుగుతున్న దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అర్థమైందండి మీకు? ఎవరికైనా అర్థం కాలేదా? ఎందుకు వీళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నాం మనం? ధర్మం పేరుతో జరుగుతున్న దోపిడీకి వ్యతిరేకంగా వీళ్ళు పోరాటం చేశారు. భగవంతునికి భక్తునికి మధ్యలో దూరిన దళారీ వ్యవస్థకు వ్యతిరేకంగా వీళ్ళు పోరాటం చేశారు. ఎందుకు మనం వీళ్ళని మాట్లాడుకుంటున్నాం ఈరోజు, ఎందుకు మనం చెప్పుకుంటున్నాం వీళ్ళ గురించి అంటే ధర్మం పేరుతో జరుగుతున్న దోపిడీ, ఆ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అసలైన సేవ అంటే ఇది. ఏమిటది? అమాయక భక్తుల్ని ధర్మం పేరుతో పండితులు దోచుకుంటున్నారు. కూలీ నాలి పని చేసుకొని చిన్న చితక పనులు ఏవో చేసుకుంటూ తన భగవంతునితో, తన పరమేశ్వరుతో తాను ప్రత్యక్షంగా మాట్లాడాలని అనుకుంటున్న ఆ అమాయక ప్రజల నుండి, ఆ అమాయక భక్తుల నుండి సంభావనల పేరుతో, కానుకల పేరుతో, నజరానాల పేరుతో దోచేసుకుంటున్నారు. ఇక్కడ మనం కాపాడాలి, భక్తుల్ని కాపాడాలి. ఎందుకంటే ఇది ఆస్తిక ప్రపంచం. ఇది ఏ ప్రపంచం? ఇది ఆస్తిక ప్రపంచం. ఆస్తిక ఆస్తికులు అంటే ఎవరు? ఆస్తికులు అంటే దేవుడు నమ్మేవాళ్ళు, నాస్తికులు అంటే దేవుడు నమ్మని వాళ్ళు. ఓకే, వీళ్ళు దేవుణ్ణి నమ్ముతున్నారు, దాన్ని క్యాష్ చేసుకొని పాపం ఈ అమాయకపు భక్తుల నుండి, ఈ అమాయక ప్రజల నుండి ధర్మం పేరుతో దోచుకుంటున్నారు. భక్తుడికి తన భగవంతుడితో డైరెక్ట్గా మాట్లాడాలనే ఒక కోరిక ఉంటుంది. నేను నా పరమేశ్వరుడితో మాట్లాడుకోవాలి, నేను నా దైవంతో ఒకసారి మాట్లాడుకోవాలి. మీకు అనిపిస్తుంది అండి మీలో నేను నా పరమేశ్వరుడితో మాట్లాడుకోవాలనే కోరిక మీలో ఎవరికి ఉంటుందో ఒకసారి హ్యాండ్స్ రేస్ చేయండి ఒకసారి. ఓకే, అందరూ అందరూ హ్యాండ్ రేస్ చేస్తున్నారు, వెరీ గుడ్. అందరికీ ఉంది కోరిక ఉంది. ఇప్పుడు కొందరు మీడియేటర్స్, కొందరు దళారులు, కొందరు బ్రోకర్స్ మధ్యలో దూరారు. దూరే ఉన్నారంటే, ఏంటి పరమేశ్వరుతో నువ్వు మాట్లాడేయగలవా? పరమేశ్వరుతో నువ్వు భగవంతుడితో డైరెక్ట్గా మాట్లాడేస్తావా? అది అది ఎలా కుదురుతుంది? అది ఒక కలెక్టర్తో మాట్లాడాలంటేనే మధ్యలో ఎవరు ఉండాలి? ఒక పిఏ ఉండాలి. ఒక ముఖ్యమంత్రితో మాట్లాడాలంటే ఒక పిఏ ఉండాలి. అలాంటిది విశ్వ పాలకుడు, విశ్వరక్షకుడు, ఆ విశ్వాత్మతో, ఆ పరమేశ్వరుతో డైరెక్ట్గా నువ్వు మాట్లాడగలవా? నీకు పిఏ ఉండాలి. ఆ పిఏ నేనే. నువ్వు నాకు డబ్బులు ఇచ్చి మాట్లాడితే నేను ఆయనతో ఊరితో ఊరికి మాట్లాడతాను. మీరు నాతో డబ్బులు ఇచ్చి మాట్లాడండి, నేను ఆయనతో ఊరికి మాట్లాడతానని ఈ దళారుల మధ్యలో దూరారు. అక్కడ RajaRamMohanRoy, కందుకూరి Veeresalingam పంతులు, రఘుపతి VenkataratnamNaidu అటాక్ చేశారు. కలెక్టర్తో మాట్లాడాలంటే పిఏ ఉండాలి, ముఖ్యమంత్రితో మాట్లాడాలంటే, ఒక చీఫ్ మినిస్టర్తో మాట్లాడాలంటే పిఏ ఉండాలి. కానీ స్వయాన మీ తల్లే కలెక్టర్ అయితే పిఏ అవసరమా? స్వయాన మీ తండ్రే చీఫ్ మినిస్టర్ అయితే పిఏ అవసరమా? అవసరం లేదు కదా. పరమేశ్వరుడు నీ తండ్రి లాంటి వాడు, పరమేశ్వరుడు నీ తల్లి లాంటి వాడు, డైరెక్ట్గా మాట్లాడుకోండి. అక్కడ వచ్చింది విప్లవం, అసలైన విప్లవం వచ్చింది అక్కడ. ఈరోజు మనం కందుకూరి Veeresalingam పంతుల కోసం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ధర్మం పేరుతో జరుగుతున్న దోపిడీకి వ్యతిరేకంగా వాళ్ళు నోరిప్పారు. అసలైన సేవ ఏమిటి, అసలైన సంఘ సంస్కరణ ఏమిటి అంటే భగవంతుని భక్తుల్ని ఏకం చేయడం. అది మనందరికీ తెలుసు కదా. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది ఏంటి? అంబికా ధర్మపతి కాదు, పరమేశ్వరుని పట్ల అనన్యమైన భక్తి. ఏమిటది? పరమేశ్వరుని పట్ల అనన్యమైన భక్తి. ఆ భక్తి పరమేశ్వరుడు నిన్ను కల్పిస్తుంది. వీళ్ళు అక్కడ చేశారు పోరాటం. ఏమన్నారు? వీళ్ళు చేసిన సంఘ సంస్కరణ ఏమిటి అంటే మనిషిని మనిషిగా మార్చే మహాయజ్ఞానికి వీళ్ళు శ్రీకారం చుట్టారు. వీళ్ళు నువ్వు మనిషి మనిషిగా మారు, నువ్వు మనిషిని మనిషిగా మార్చు, నువ్వు ఇగో ఇలా మార్చాలని చెప్పి వాళ్ళ సమాజంలో తమ ప్రాణాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమైపోయారు. ఇందాక బాబు ఈశ్వర్ చెప్పాడు, RajaRamMohanRoy తన ప్రాణాలు వంద సార్లు ప్రాణం ఉంటే వంద సార్లు ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధమైపోయాడు. ఆయన ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం, మన కోసం. సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఈరోజు వీళ్ళు ఎందుకు స్మరించుకోవాలి మనం? ఎందుకు స్మరించుకోవాలంటే సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారండి. సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. మొదటి రకం వ్యక్తి ఎవరు ఎలా ఉన్నా నాకు అవసరం అవసరం లేదండి, నేను బాగుండాలి అనుకుంటాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారు లేదండి, అంటే వాళ్ళు ఎవరు పట్టించుకోరు, నేను బాగుండాలండి అంటారు. రెండో రకం వ్యక్తులు ఉంటారు, ఎవరో ఎలాగైనా నాశనం చేసి నేను బాగుండాలి.
వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, మనకు ఎక్కువ కనిపిస్తుంటారు. మూడో వర్గం వాళ్ళకు ఉంటారు, వీళ్ళు ఆటో వెనకాల కనిపిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, ఆటో వెనకాల ఉంటారు వీళ్ళు. ఈ మూడు రకాల వ్యక్తులు ఉంటారు. వీళ్ళని ఎందుకు స్మరించుకోవాలంటే వీళ్ళు నాలుగో రకం వ్యక్తులు. వీళ్ళు నాలుగో రకం వ్యక్తులు. వీళ్ళు ఎవరంటే నాకేమైపోయినా సమాజం బాగుండాలి అంటారు, సమాజం కోసం నేను ఏమైపోయినా పర్లేదు అంటారు. వీళ్ళు నాలుగో రకం వ్యక్తులు వీళ్ళు. అందుకని మనం రెండు వందల సంవత్సరాల తర్వాత ఎందుకు స్మరించుకుంటున్నాం? ఎంత బిజీ షెడ్యూల్ మీది, ఆదివారం మీరు ఇన్ని పనులు వదులుకొని మీరు వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, పిఠాపురం, చిత్రాడ, రాజమండ్రి, ఇన్ని ఎందుకు వచ్చారు ఇక్కడికి? వీళ్ళని ఒకసారి స్మరించుకోవాలి, వాళ్ళు స్మరించుకోవాలి, వాళ్ళ వాళ్ళ గురించి మన పిల్లలకు తెలియజేయాలి. వీళ్ళు చేసిన అతిపెద్ద సంఘ సంస్కరణ ఏంటంటే పరమేశ్వరుడు ఒక్కడే, అతన్ని మీ మనసుతో ధ్యానించండి అనే విషయాన్ని చెప్పారు. భగవంతునికి భక్తునికి మధ్య ఎలాంటి మధ్యవర్తులు ఉండరు, అవసరం లేదు, ఎలాంటి దూతల సిఫారసు అవసరం లేదు, నీ భగవంతుడితో నువ్వు డైరెక్ట్గా మాట్లాడుకో అని పరతంత్రులుగా కాల్పనిక పండితుల చేతిలో ఉన్న భక్తులను ప్రజలను స్వతంత్రులుగా చేసేసారు. అసలైన స్వతంత్రం అది, అసలైన స్వతంత్రం. అప్పటి వరకు పరతంత్రులుగా కాల్పనిక పండితుల చేతుల్లో ఉన్నారు. ఏదో బండి వచ్చింది భయం, అది నిమ్మకాయలు కనిపించే భయం, గుడ్డు కనిపించింది, గుడి కనిపి గుడ్డు కనిపిస్తే గుండె అయిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. పచ్చిమిరపకాయలు కనిపించిపోయినాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ కిచెన్లో కనిపిస్తే ఆనందపడుతున్నాం, ఇంటి ముందు ఉంటే భయపడిపోతున్నాం. ఫ్రిడ్జ్లో తీశారు, గుడ్లు కనిపించే భయపడుతున్నారా? పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కనిపించే మీ కిచెన్లో భయపడుతున్నారా? మరి ఇంటి ముందు ఉంటే ఎందుకు భయపడిపోతున్నారు? అక్కడ మీకు స్వతంత్రం ఇవ్వాలనుకున్నారు వీళ్ళు, అక్కడ మీకు స్వతంత్రతను కల్పించాలనుకున్నారు. లాభ నష్టాలు కేవలం పరమేశ్వరుని చేతిలోనే ఉన్నాయి. బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఎంతకాలం మీరు జీవిస్తారు? గుడ్డు కాదు గాడు భయపడండి, నిమ్మకాయలకు కాదు నేను పుట్టించిన వాడికి భయపడండి, పచ్చిమిరకాయలకు కాదు పైవాడికి భయపడండి. అంతా పరమేశ్వరుడి చేతిలోనే ఉంది, ఏ మాత్రం భయం వద్దు అని మనల్ని స్వతంత్రులుగా చేశారు. నేను ఇంతకుముందు భయం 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 భయం. పాపం భర్త చనిపోయి ఆమె ఎంతో ఇబ్బందుల్లో ఉండి పిల్లల పోషణ ఎలా చేయాలని ఏడుస్తూ ఒక మాతృమూర్తి ఇంట్లో ఉండి అప్పుడే పాపం బయటకు వచ్చింది ఇంటిలోంచి. ఒక వితంతు ఎదురైంది అని చెప్పి మళ్ళీ పారిపోయేవాడు లోపలికి. భయం.
కందుకూరి Veeresalingam పంతులు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆయన ఏమన్నా తెలుసా? లాభ నష్టాలు పరమేశ్వరుడి చేతుల్లో అవుతాయి. ఆ వితంతు స్త్రీ నీకేమి నష్టం చేయలేదు, నీ చేసి చూపిస్తాను, లాభ నష్టాలు పరమేశ్వరుడి చేతిలో ఉన్నాయి అని మీకు నేను నిరూపిస్తాను మీకు అని చెప్పి ఆయన ప్రతిరోజు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఆ వీధిలో ఉన్న వితంతు మాతృమూర్తిని పిలిచి, అమ్మా నాకు ఎదురు రా అమ్మా అని చెప్పి ఆయన వాళ్ళని ఎదురు రమ్మనేవాడు. బ్రహ్మకృపాహి కేవలం పరమేశ్వరుడి దయ వల్ల అరవై ఐదు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నాడు ఆయన. వితంతు స్త్రీ వచ్చిందని చెప్పి ఏ రోజు ఏ లారీ గుద్దేలేదు ఆయన్ని, పైనుంచి ఏ గ్రహ శకలాలు వచ్చి ఆయన మీద పడుకోలేదు, మామూలుగానే అందరిలాగే చనిపోయాడు. అమావాస్య రోజు జాబ్లో జాయిన్ అయ్యారు. ఎందుకని? లాభ నష్టాలు పరమేశ్వరుడి చేతిలో ఉన్నాయి. మంచి ముహూర్తం, చెడ్డ ముహూర్తం, రాహుకాలం, యమగండం, పోయేకాలం ఏమీ లేవు. మంచి పని చేయాలనుకుంటారా? ప్రతి క్షణం మంచే. మంచి పని చేయాలనుకుంటే ప్రతి క్షణం బ్రహ్మముహూర్తమే. చెప్పండి ఒకసారి, మంచి పని చేయాలనుకుంటే ప్రతి క్షణం బ్రహ్మముహూర్తమే. చెడ్డ పని చేయాలనుకుంటే ప్రతి క్షణము యమగండమే. అంతే. దొంగతనం చేయాలి, మంచి ముహూర్తం పెట్టండి ఒకటి, తప్పు పనే కదా అది. కాబట్టి అది యమగండం, జీవితాంతం యమగండమే. పెళ్లి చేయాలి, పెళ్లి చేయాలన్నప్పుడు మళ్ళీ ముహూర్తం ఏంటి? ముహూర్తాలు ఉండాలా వద్దా? ఉండాలి. మంచి ముహూర్తం చెడ్డ ముహూర్తం లేదు. ముహూర్తం అంటే అందరికీ వీలైన ఒక సమయం అని. మా అబ్బాయి పెళ్ళండి అని చెప్పాను, చెప్పాల డేట్ అండ్ టైం చెప్పాలి కదా, అదే ముహూర్తం అంటే. మా అబ్బాయి పెళ్ళి అంటే కూడా వచ్చేమనా? లేదు, ఫలానా ఆదివారం, ఫలానా ఆదివారం ఓకే. ఉదయమా సాయంత్రమా? మళ్ళీ వాళ్ళు జర్నీ చేసుకోవాలి కదా, వాళ్ళు రిజర్వేషన్ అవన్నీ చేసుకోవాలి, వాళ్ళు తిరుగు ప్రయాణం చూసుకోవాలి. కాబట్టి అందరూ కలవడానికి ఒక సమయం ఉంటుంది, దాన్నే ముహూర్తం అన్నారు తప్ప మళ్ళీ మంచి ముహూర్తం చెడ్డ ముహూర్తం లేవు. ఎప్పుడైతే ఈ భక్తుల్ని వీళ్ళు స్వతంత్రులుగా చేశారో, భక్తులని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ రోజు మనం ఎందుకు జ్ఞాపకం పెట్టుకుంటున్నాం, వీళ్ళని ఎందుకు స్మరించుకుంటున్నామంటే మనల్ని అన్ని వైపుల నుంచి స్వతంత్రులుగా చేస్తారు వీళ్ళు. అది కూడా వేదం ఆధారంగా. వాస్తు పేరుతో ఒకవైపు దోపిడి, ముహూర్తాల పేరుతో ఒకవైపు దోపిడి, జ్యోతిష్యం పేరుతో ఒకవైపు దోపిడి. ఇదిగో మీరు చేస్తుంది వేదంలో లేదు, ఒక్క మంత్రమైనా చూపించండి, ఒక్క శ్లోకమైనా చూపించండి, ఒకే భగవంతుని గురించి ఉంది అని ఘంటాపరంగా చెప్పాడు. మనం చాలాసార్లు మంత్రం చదువుతుంటాం, య ఏతం దేవమేక వృతం వేద. తెలుసుకోండి, ఆ భగవంతుడు ఒక్కడే.
న ద్వితీయో న తృతీయ చతుర్థో న పుచ్యతే య ఏతం దేవమేకవృతం వేద న పంచమో న షష్ఠ సప్తమో న పుచ్యతే య ఏతం దేవమేకవృతం వేద నాష్టమో న నవమో దశమో న పుచ్యతే య ఏతం దేవమేకవృతం వేద తమిదం నిఖితం సా స ఏష ఏక ఏక వృద్ధ ఏక ఏ పరమేశ్వరుడు ఒక్కడు ఒక్కడు ఒకే ఒక్కడు, ఇద్దరు దేవుళ్ళు లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, నలుగురు దేవుళ్ళు లేరు, ఐదుగురు దేవుళ్ళు లేరు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మంది దేవుళ్ళు కూడా లేరు. పరమేశ్వరుడు ఒక్కడే ఒక్కడే ఒకే ఒక్కడు అని వేదం ఆధారంగా చూపించాడు. అంతేకాదు, ఆయన లిటరేచర్ మనం చూస్తే, ఆయన పుస్తకాలు మనం చూస్తే, ఆయన చూపించిన ఎంత బలమైన వైదిక మంత్రాలు. యద్వాచ నభ్యుదితమేనా వాగభ్యుదతే తదేవ బ్రహ్మత్వం విద్ధినేతమేతముపాసతే. మాటలతో నువ్వు పరమేశ్వరుడు ఇలా ఉంటాడని చెప్పలేవు, కానీ నీ మాటలను అందుకోగలడు. తదేవ బ్రహ్మత్వం, ఆయన మాత్రమే దేవుడు. విద్ధినేతమితముపాసతే, ఈ ప్రజలు పూజిస్తున్నది దేవుడు కాదని తెలుసుకో. ఇది ఎవరు చెప్తున్నారు? ఇది వేదాంతం చెప్తుంది, ఇది సనాతన వైదిక ధర్మం చెప్తుంది. దీన్ని ప్రజలకు చూపించి నువ్వు నీ పరమేశ్వరుడితో కనెక్ట్ అయిపో అని స్వతంత్రులుగా వీళ్ళు తీర్చిదిద్దారు. కాబట్టి నేను చివరిగా చివరిగా నేను ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. సంఘ సంస్కర్తల సంస్మరణ. నేను దీనికి మూడు, ఒక్కొక్క వాక్యానికి ఒక్కొక్క లైన్ దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, మీ మైండ్లో రాసుకోండి. సంఘ సంస్కరణ అంటే ఏమిటి? సంఘ సంస్కరణ అంటే ఏమిటి? మీరు మళ్ళీ నాకు చెప్పాలి మళ్ళీ, ఓకే? మీరు మైండ్లో రాసుకోండి. సంఘ సంస్కరణ అంటే ఏమిటి? దేశ ఆత్మను పరిరక్షించేందుకు చేసే మహాయజ్ఞం. చెప్పండి, సంఘ సంస్కరణ అంటే దేశ ఆత్మను పరిరక్షించేందుకు చేసే మహాయజ్ఞం. ఇంక మళ్ళీ మీకు ఆత్మ అంటే మీకు అర్థం కావట్లేదేమో, దేశాన్ని అనుకోండి పోనీ, ఓకే? దేశాన్ని పరిరక్షించేందుకు చేసే మహాయజ్ఞమే సంఘ సంస్కరణ. మరి సంఘ సంస్కర్త అంటే ఎవరు అంటే కాలాన్ని ఎదిరించే యోధుడే సంఘ సంస్కర్త. కాలాన్ని ఎదిరించే యోధుడే సంఘ సంస్కర్త. మరి వారి స్మరణ అంటే ఏమిటి అంటే దేశాన్ని భావితరాలకు ధర్మంగా అప్పగించే ప్రయత్నమే వారి స్మరణ. ఎందుకు స్మరించుకుంటున్నాం అంటే, ఎలా అయితే వాళ్ళు మనకు చక్కగా మానవత, నైతిక, సామాజిక అన్ని కోణాల నుంచి అసలైన ధర్మం మనకు ఇచ్చారో, మనం స్మరించుకోవడం అంటే అర్థం ఏమిటి? ఆ అసలైన యథార్థమైన బ్రహ్మధర్మాన్ని, సనాతన వైదిక ధర్మాన్ని ఇతరులకు ఇవ్వడమే వారిని మనం స్మరించుకోవడం అంటే. కాబట్టి ఈరోజు మనం సంఘ సంస్కర్తల సంస్మరణ సభ ఎందుకు పెట్టుకున్నామంటే, వారు చేసిన మంచి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని మనం వారి బాటలో నడుస్తాం అని మనం ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నాం. కాబట్టి సనాతన వైదిక ధర్మాన్ని ఆచరిస్తూ ప్రచారం చేసే సద్బుద్ధిని, సద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు మనందరికీ ప్రసాదించుగాక. ఏ పరమేశ్వర, నన్ను మా జాతిని సకల చెడులకు దూరంగా ఉంచి ధర్మ పదంలో బ్రహ్మ ధర్మంలో నడుపు. అందరూ తదాస్తు అనుకోండి మనసులో. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి ప్రశాంతంగా. ఏ పరమేశ్వర మనసులో అనుకోండి, ఏ పరమేశ్వర మాకు సత్యాన్ని సత్యంగా చూపించు, సత్యంలో నడిపించు, అసత్యాన్ని అసత్యంగా చూపించు, దాని నుండి దూరంగా ఉంచు. ఏ పరమేశ్వర, నన్ను నా జాతిని, నన్ను నా దేశాన్ని ఉన్నత స్థానంలో ఉంచు. యావత్ ప్రపంచానికి నా జాతిని విశ్వగురువుగా మలుచు. ఏ పరమేశ్వర, మాకు మా కుటుంబ సభ్యులకి ఎవరైతే ఈరోజు ఇక్కడ ఈ బ్రహ్మ మందిరంలో ఆసీనులై ఉన్నారో వారందరి హృదయాన్ని కూడా నీ కొరకు తెరువు. సత్యపదంపై మా హృదయాన్ని నిలుపు. తదాస్తు. జై హింద్, భారత్ మాతాకి జై.